Ctv విశ్వవ్యాప్త అభిమాన వీక్షకులకు నమస్కారం అండి. మీ అందరికీ సనాతన సంస్కృతి వేదికకు పునః స్వాగతం. ఈరోజు నేను చెప్పబోయే అంశం మనందరికీ అంశం కనుక చూడగానే ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ముందుకు నడిపించండి. ఇప్పుడు నేను చెప్పబోతున్నటువంటి అంశం ఏంటంటే, దీపారాధన ఉండగానే పూజ గది తలుపులు వేయవచ్చా అని అడిగినట్లయితే, దీనికి గతంలో చాలా రోజుల నుంచి నేను చెప్పాలనుకుంటున్నాను, కానీ సమయభావం వల్ల కుదరటం లేదు. సో మీలో అందరికీ తెలిసిన విషయం అయితే ఒకసారి బ్రషప్ చేసుకోండి, తెలియని వాళ్ళైతే తప్పకుండా పాటించండి. పూజ దీపారాధన చేసిన తర్వాత పూజ గది తలుపులు వేయచ్చా అంటే ఈ క్వశ్చన్లోనే స్పెసిఫికేషన్స్ డివైడ్ అయిపోయండి. అంటే పూజా గది ఉంటే ఒక లెక్క, గూడు మాత్రమే ఉంటే ఒక లెక్క అండి. గూడు ఉంటే దానికి కర్టెన్ ఏదో ఉంటుంది, దీపం ఉన్నప్పుడు వేయలేరు కాబట్టి ఆల్మోస్ట్ తీసే ఉంచుతారు, అదే కరెక్ట్ అండి. అట్లాగే దీపారాధన చేసేటప్పుడు చేసిన తర్వాత దీపం కొండెక్కకుండా ఘనం అవ్వకుండా గనక పూజా గది తలుపులు, గది అయితే గనక తలుపులు మూసేసి లాక్ చేసేయటం చాలామంది ఇళ్లలో అలవాటుగా ఉంటుంది, కానీ అది రాంగ్ అండి. ఎందుకంటే దీపాన్ని మనం ఆరాధన చేస్తాం, దీపాన్ని కూడా పూజిస్తాం, అందుకే దీపారాధన అంటాం, లేదా దీపం వెలిగించి వస్తాం అంటాం. అలా వెలిగిన దీపం వెలుగుతూ ఉన్నంత వరకు, అగరబత్తీల స్మెల్ వస్తూ ఉన్నంత వరకు ఆ ప్రసాద వినియోగం చేస్తాం కదా, అంటే ప్రసాదం పెడతాం కదా, పెట్టినంత వరకు ఆ దీపం కొండెక్కే వరకు పూజాగది తలుపులు తీసే ఉంచటం అనేది సనాతన ఆచారం చెబుతున్నటువంటి విషయం అండి. మూసి ఉంచకూడదు. కానీ కొంతమంది ఇళ్లల్లో దేవుడికి కొంచెం ఖరీదైనటువంటి ఆర్నమెంట్స్ కానీ, ఇంకేదైనా డబ్బుల పాత్ర కానీ, అక్షయ పాత్ర కానీ ఇటువంటివి ఏవైనా ఎక్కువగా ఈ మధ్యగా పెడుతున్నారు కాబట్టి అలా పెట్టినట్లయితే భద్రతాపరమైన సమస్యల వలన తలుపులు మూసి ఉంచవలసినటువంటి ఇబ్బందికర పరిస్థితి ఇప్పుడు నెలకొని ఉంది. కనుక మీ ఇంట్లో గనక మీ పూజ గది ఏమాత్రము ఎవరు డిస్టర్బ్ చేయలేని విధంగా గనక ఉంటే దీపారాధన అవుతూ ఉన్నంతసేపు, అది కొండెక్కేనంత వరకు, మీరు ప్రసాదం తీసుకునేంత వరకు తలుపులు తీసే ఉంచండి. అది చాలా చెప్పదగిన అంశం. ఎందుకంటే దైవం తాలూకా పాజిటివ్ దృష్టి ఇంట్లో పడుతుంది. కానీ కొంతమంది కి చాలామందికి ఈ అవకాశం ఉండదు. ఎందుకంటే పూజా గదులు ఉంటాయి, కానీ అందులో valuables, gold and silver idols, items, తర్వాత మొక్కుబడికి సంబంధించిన మనీ, ఇటువంటివన్నీ ఉంటాయి. కాబట్టి ఈ అవకాశం ఇచ్చి మనం ఎవరికైనా ఇబ్బంది కలిగించి మనం ఇబ్బంది పడే బదులు లాక్ చేసుకుంటే బెటర్ అని చెప్పేసి లాక్ చేసేస్తూ ఉంటాం. అలా లాక్ చేసి ఉంటే భగవంతుడి తాలూకా దృష్టి 24 గంటలు కూడా అందులో బంధింపబడి ఉంటుందని పెద్దలు అంటారండి. బంధింపబడి ఉంటుంది అంటారు. అటువంటి వాళ్ళకి ఒక రిలాక్సేషన్ ఏంటంటే, సాయంకాలం దీపారాధన చేసిన తర్వాత, ఒకవేళ దీపారాధన చేయకపోతే దేవుడి గది ముందు ఒక చిన్న దివ్య వెలిగించి, రాత్రిపూట అందరూ వెళ్ళిపోయిన తర్వాత దేవుడి గది తలుపులు 2 బార్ల తీసేసి ఉంచేసి తెల్లవారి మళ్ళీ లేచి స్నానపానాదులు చేసిన తర్వాత క్లోజ్ చేయడం అనేది చెప్పదగిన అంశం అండి. The best policy ఇదే. అంటే మరో దారి లేనప్పుడు. మా అదే గూడులో కనుకైతే సదరు ఐటమ్స్ అన్నీ గూట్లో పట్టవు, ఉండవు, వేరే చోట ఎక్కడో భద్రం చేస్తాం. కాబట్టి తప్పకుండా దీపారాధన అవుతున్నంతసేపు గది తలుపులు ఓపెన్ చేసి, అంటే కర్టెన్ ఓపెన్ చేసే ఉంచుతారు, అంటుకుంటుంది కనుక. ఆ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. అఖండ దీపం అలవాటు ఉన్న పీఠాలు ఉన్న వాళ్ళకి కానీ అటువంటి వాళ్ళకి కానీ కర్టెన్ ఉండదు, పూజ గదే ఉంటుంది. కాబట్టి ఆ గది ఖచ్చితంగా అఖండ దీపం అంటే నిరంతరం వెలుగుతూనే ఉంటుంది కాబట్టి పూజ నివేదన అంతా అయిపోయిన తర్వాత తలుపు వేసేసుకోవచ్చు, అందులో ఈ దోషం అయితే అంటదు. కనుక ఇన్ని విషయాలు అంటే భగవంతుడికి మన ఇంటి వాతావరణానికి మధ్యలో కర్టెన్ కానీ మధ్యలో తలుపులు కానీ మ్యాక్సిమం ఉండకుండా ఉండడం అనేది చెప్పదగిన అంశం. అంటే ఓపెన్ చేసి ఉంచడం మంచిది, అవసరమైనప్పుడు లాక్ చేసుకోవచ్చు. అయితే ఆ అవకాశం లేని వాళ్ళకి ఇది పరిహారం అండి. ఈ రకంగా చేసుకోండి, ఆ భగవత్ కృప కొంతైనా మన ఇంటి మీద పడుతుంది. లేకపోతే ఏమవుతుంది అంటే ఊరకనే అలాగా ఎన్ని రోజులైతే అన్ని రోజులు ఓపెన్ చేసి ఉంచడం అనేది అవ్వదు. ఎవరో ఎప్పుడు అవుట్ ఆఫ్ ఫ్యామిలీ తిరుగుతూనే ఉంటారు. తిరుగుతూనే ఉన్నప్పుడు ఎవరిని అడగలేం, ఎవరిని ఇబ్బంది పెట్టలేం, మనము ఇబ్బంది పడలేం, లాస్ అవ్వలేం. కాబట్టి వాళ్ళు క్లోజ్ చేసుకుని ఉంచక తప్పని పరిస్థితి ఏర్పడినప్పుడు రాత్రి మాత్రం ఓపెన్ చేసి వదిలేసేయండి. కనీసం 50% అయినా సరే దోష నివృత్తి అవుతుంది. కనుక ఈ వీడియోలో మీకున్న డౌట్ తీరిందనే నేను అనుకుంటున్నాను. అట్లాగే ఎన్నో రకాలైనటువంటి ఉత్సవాలు, పూజలు, నోములు, వ్రతాలు ఏవైనా చేసినప్పుడు కంపల్సరిగా మనం పాటించవలసింది ఏంటి, కంపల్సరిగా దేని గురించి అయితే మనం అనుకుంటాం అనేది ఒకసారి మనసులో పెట్టుకోండి. మనసులో పెట్టుకొని ప్రత్యేక పూజల్లో పిల్లులు కానీ బయట నుంచి వచ్చే పిల్లులు కానీ, ఇంట్లో ఉన్న పెట్స్ కుక్కలు అవి ఉంటుంటాయి కదా ఇంట్లో, అవి కానీ పూజా గదిలోకి జ్వరబడే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఫుడ్ మెటీరియల్, నూనె వాసన ఇవన్నీ ఉంటాయి కాబట్టి. అందువల్ల ఫుడ్ మెటీరియల్ వల్ల కానీ, పువ్వుల కోసం కానీ, నూనె వాసన కోసం కానీ ఈ కుక్కలు, పెంపుడు పెట్స్ ఉంటాయి కదా, పెట్ డాగ్స్, ఇవి వెళ్ళిపోతూ ఉంటాయి కాబట్టి క్లోజ్ చేసి పెడతారు. అటువంటి వాళ్ళు రాత్రి అయినా ఓపెన్ చేసి శుభ ఫలితాలు పొందండి. కనుక ఈ విషయంలో అయితే ఇదే క్లారిటీ అండి. కనుక తప్పకుండా ఈ వీడియో మీకు నచ్చుతుందని ఆశిస్తూ మీ నుంచి మరిన్ని likes and shares and subscriptions, ప్రోత్సాహము, సపోర్టు కోరుకుంటూ మరొక మనందరి అంశంతో మళ్ళీ మేము ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.